Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఎన్నికల రిజల్ట్ ఇంకా ఐదో తారీఖు నాలుగో తారీఖు కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనే పార్టీ అంటే బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ కానీ వాళ్ళు మార్చుకున్న పేర్లు కానీ మొత్తం కూడా భూస్థాపితం కాబోతున్న సందర్భంలో ఫ్రస్ట్రేషన్లో ఒకవైపు ఇంట్లో ఫ్యామిలీలో వాళ్ళ చెల్లె వాళ్ళ చెల్లె జైలు జైల్లో ఉండడం, అది బెయిల్ రాదని తెలుసా ఆయన ఆ ఫ్రస్ట్రేషను, పదవి పోయిందని ఫ్రస్ట్రేషను, ఏం పోయిందో కానీ కేటీఆర్ గారు ఒక చదువుకున్న వ్యక్తి, అమెరికాలో చదువుకున్నని చెప్పి చెప్పుకునే వ్యక్తి నిన్న గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికల్లో ఆయన మాట్లాడిన మాటలు ఒక ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని రేవంత్ రెడ్డి అంత సిగ్గుమాలిన పనికి మాలిన సీఎం దేశంలో ఇంకొకటి లేడంట. అంటే ఎందుకు ఉచితంగా యాభై కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీలో ప్రయాణం చేస్తానికి రోజు పదిహేను కోట్ల రూపాయలకు భరించి చేయడమా చేయడం తప్ప ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చి సంవత్సరానికి మూడు సిలిండర్లు వాడినా అదొక రెండు వేల రూపాయలు ఇవాళ ఉచితంగా ఇస్తున్నందుక, నెలకు వెయ్యి రూపాయలు వచ్చే కరెంటు బిల్లుని జీరో బిల్లుగా మార్చి సంవత్సరానికి పన్నెండు వేలు ఇవాళ పేద కుటుంబం వాళ్ళందరూ, తెల్లకాడున్న వాళ్ళందరూ కూడా ఉచితంగా రెండు వందల కరెంటు ఇస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఆయన ఏమంటారంటే ముప్పై వేల ఉద్యోగాలు మొత్తం మేమే సెట్ చేసినాం, దాన్ని ఆయన అనుకున్న జావాలు మేము ఇచ్చి చెప్పుకుంటున్నాం అంటూ. మరి ఎందుకు ఎందుకు ఇవ్వలేకపోయినావు కేటీఆర్? నువ్వు నువ్వే కదా రాష్ట్రాన్ని మొత్తం రాజ్యాన్ని నడిపించింది. మీ నాయన ఫామ్ హౌస్లో అనుకుంటే నువ్వే రాజ్యం వెళ్ళావు కదా, దేశ దేశాలు తిరుగుకుంటావు, ఏడ చూసినా టీవీలో నువ్వే అందరు మించి మినిస్టర్లను డమ్మీ చేసి మొత్తం రాజ్యం వెళ్ళావు. నువ్వే ఒక డిక్టేటర్ ముఖ్యమంత్రిగా ముప్పై వేలు ఆర్డర్లు ఎందుకు ఇవ్వలేదు? ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. మేము గవర్నమెంట్ వచ్చిన నెక్స్ట్ డేనే ఎక్కడెక్కడ ఉన్న ఏమేమి న్యాయపరంగా ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా ఆలోచించి కోర్టులలో దాన్ని పర్సీవ్ చేసుకొని మూడు నెలలలోపు ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా పదమూడు వేల డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం, ఇంకా ఏ ఏ జాబ్లు ఇవ్వాలి, గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కూడా నోటిఫికేషన్ ఇచ్చినాం, డేట్ ఇచ్చినాం, దానికి కూడా ప్రిపేర్ అవుతున్న పిల్లలు.
ఇంకా మూసీ లాంటి ప్రాజెక్టు ఎప్పుడన్నా మీ కలలో కూడా వచ్చిందా? ఆరు లక్షల కోట్లు, ఆరు లక్షల తొంభై వేల కోట్లు అప్పు చేసినాము. ఇలా హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ ఒకప్పుడు అది లక్షన్నర ఎకరాలకు సాగునీరుతో పాటు సాగునీరు ఇచ్చే ప్రాజెక్టు మూసీ రివర్ అంటే వికారాబాద్లో పుట్టి నేరేడు జిల్లా మండలం నల్గొండ జిల్లాలో కృష్ణాలో కలిసిపోయే తెలంగాణ ఏకైక రివర్ అది. ఆ రివరు కలిసి కలుషితమైంది. అప్పట్లో జనాభా తక్కువ ఉండి ఏదో నడిచిపోయింది. ఎస్టీపీలు పాత ఎస్టీపీలతో నిజాం కాలంలో ఇష్టం కట్టిండు, కాంగ్రెస్ గవర్నమెంట్ కట్టినాం. ఆ తర్వాత ఈయన ఆరు లక్షల తొంభై వేలు కట్టినా ఎప్పుడు మూసి గురించి పట్టించుకోలే. ఆ మూసి మురికి వాటర్ మీద ఒక కేబుల్ బ్రిడ్జ్ కట్టి అంతా హైదరాబాద్ అని అభివృద్ధి అయిందని చెప్పుకున్నాను ఆయన. కానీ ఇలా ఔటర్ రింగ్ రోడ్ నుంచి మొదలు పెట్టుకుంటే పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇరవై నాలుగు నెలల్లో ఇరవై నాలుగు నెలల్లో కంప్లీట్ చేసి ప్రపంచ స్థాయి ఎయిర్పోర్టు, మెట్రో రైలు ఆ రోజు ఆగ మేఘాల మీద వరల్డ్ క్లాస్. మీరు ఏ సిటీకి పో అంత మంచి మెట్రో ఉండదు. జైపాల్ రెడ్డి గారు అప్పుడు అర్బన్ డెవలప్మెంట్ మినిస్టర్ ఉండడం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడంతో ఇవాళ హైదరాబాద్ మెట్రోలో లక్షల మంది తిరుగుతున్నారు. ఇవన్నీ దూరంగా కంపెనీలు వచ్చినాయి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.